Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
Cine T V రంగాల్లో వెలిగిపోవాలనే ఆశ ఎంతోమందికి ఉంటుంది. కానీ అది అందరికీ సాధ్యం కాదు. అవకాశాలు అందకపోవడానికి సవాలక్ష కారణాలున్నట్టే అవకాశాలు అంది వెలిగిపోవడానికి సవాలక్ష కారణాలు ఉంటాయి. ఇక్కడ అనేక అంశాలని ప్రస్తావించుకోవాలి. చాలామంది నాకేం తక్కువ అనే ఉద్దేశంతో తమలోనూ ఓ అద్భుతమైన ఆర్టిస్టు ఉన్నారనుకుంటారు. అలా అనుకోవడంలో తప్పు లేదు కూడా. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఎలా కలిసి వస్తుందో చెప్పలేం. నువ్వు అసలు యాక్టింగ్కే పనికిరావని ఇండస్ట్రీలోని వారు చీకొట్టగా తర్వాతి కాలంలో గొప్పగా వెలిగిపోయిన వారు ఉన్నారు. అయితే కేవలం అవకాశాల గురించి మాత్రమే గాక మనం మనుగడ గురించి కూడా మాట్లాడుకోవాలి. సినీ టీవీ రంగాల్లో అడుగుపెట్టిన కొత్తలో మరిన్ని అవకాశాలు వచ్చి మనుగడ సాగించడం అనేది ప్రధానమైన అంశం. అలా అవకాశాలని అందుకోవాలన్నా మనుగడ సాగించాలన్నా ఈ గ్లామర్ ప్రపంచంలో చాప కింద నీరులా ఎప్పటి నుండో సాగుతున్న వ్యవహారమే casting couch. నా రాజ్యంలో హత్యలు మానభంగాలు ఉండవు. ఎవడైనా ఒప్పుకోకపోతే గదరా హత్య చేయాలి, ఎవరైనా రాకపోతే గదరా మానభంగం చేయాలి అని విక్రమార్కుడు సినిమాలో విలన్ అన్నట్టుగా ఇక్కడ కూడా మానభంగాలు ఉండవు. సినిమాలో చూపించినట్టుగా ఒక లేడీ అర్ధరాత్రి పరిగెడుతుంటే ఓ నలుగురు రౌడీలు గళ్లలుంగీలు, అడ్డచారల టీషర్ట్లు, గుబురు మీసాలతో, చేతుల్లో సారా సీసాలతో వెంటబడి నిర్మానుష్య ప్రాంతాల్లో మానభంగం చేసేంతటి హెవీ సీన్లు ఉండవు. నీకు అవకాశం కావాలంటే నువ్వు ఒప్పుకోవాలి, నీ ఇష్టం అంటూ జీవితాన్ని తారుమారు చేసే సందేశం ఒకటి వస్తుంది. ఒప్పుకున్న వారిని అవకాశం వరిస్తుంది. ఆ అవకాశంతోనూ అందలమెక్కలేకపోతే మనుగడ కోసం మరిన్నిసార్లు అందుకు ఒప్పుకోవాల్సి వస్తుంది. అందుకే casting couch గురించి దుమారం చెలరేగి సెలబ్రిటీలంతా వారి వారి అభిప్రాయాల్ని వెల్లడించారు. ఒక్కరు కూడా casting couch అనేది ఓ అన్యాయమైన ప్రక్రియ, దీని పట్ల వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలి, నేరస్తులను శిక్షించాలి అని అనలేదు. ఎందుకంటే ఇందాక చెప్పుకున్నట్టు అవకాశం కోసం వచ్చిన వారు ఒప్పుకుంటేనే గుంభనంగా ఆ ప్రక్రియ జరిగిపోతుంది. కానీ మళ్ళీ ఇక్కడ ఓ సమస్య ఉంది. కొందరు మహానుభావులు కక్కుర్తిపడి అవకాశం కోసం వచ్చిన అమ్మాయిలను వాడుకుని అవకాశం ఇవ్వకపోతే వాళ్ళు రోడ్డెక్కి భోరుమంటారు. అయితే వాడుకున్నవారు పెద్ద స్థాయిలో ఉండి సాక్ష్యాధారాలు లేకపోతే బాధితులది అరణ్యరోదనే అవుతుంది. అయితే ఇదివరకు casting couch అనేది కేవలం సినిమా రంగంలో మాత్రమే ఉండేదనే అపోహ ఉండేది. అంతేగాక పెద్ద దర్శకులు ఎవరైనా అవకాశాలు ఇస్తామని చెప్పి శారీరక సుఖాన్ని అనుభవించి ఆ తర్వాత హ్యాండ్ ఇస్తే ఎవరూ ధైర్యంగా కెమెరా ముందుకొచ్చి తమకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడేవారు కాదు. మీటూ పుణ్యమా అని అన్యాయం చేసింది ఎంత పెద్దవారైనా ధైర్యంగా వారి పేరు చెప్పేస్తున్నారు బాధిత స్త్రీలు. అయినా వారికి న్యాయం జరిగేలా చూస్తామని మాత్రం ఎవరూ భరోసా ఇవ్వట్లేదు. అయితే ఈ casting couch గురించి ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అభిజ్ఞ వర్గాల భోగట్ట, సినీలోకం కోడై కూస్తుంది లాంటి నిరాధారమైన మాటలు చెప్పడం గాక కొందరు సినీ టీవీ ఆర్టిస్టులు స్వయంగా వెల్లడించిన వాస్తవాల్ని తెలియపరచడమే ఈ వీడియో ఉద్దేశం. Hindi Bigg Boss season eleven విన్నర్గా నిలిచిన శిల్పా షిండే నటీమణిగా చిరపరిచితురాలే. ఆమె చెప్పిన దాని ప్రకారం ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే సినీ టీవీ రంగాల్లో మానభంగాలు జరగవు, తమకు పడక సుఖాన్ని అందిస్తే ఆర్టిస్టుగా అవకాశాలని కల్పిస్తామని దర్శక నిర్మాతలు చెప్తారు. అవకాశం కోసం తప్పు లేదనుకున్న వారు ఒప్పుకుంటారు, తప్పనుకున్న వారు తప్పుకుంటారు. ఎవరు ఎవరినీ బలవంత పెట్టరు. అందుకే అన్నీ గుంభనంగా జరిగిపోతాయి. అయితే కారణాలు ఏవేమైనప్పటికీ నలభై ఆరేళ్ల వయస్సులో ఉన్న శిల్ప టీవీ సీరియల్స్లో నటిస్తూ అవివాహితగానే ఉండిపోయారు. ఇక పోవే పోరా, జబర్దస్త్, ఢీ మొదలైన ప్రోగ్రాంలతో పాటు ఈటీవీ వారి అనేక ఈవెంట్స్లో కనిపించి ప్రేక్షకుల మెప్పు పొందిన విష్ణుప్రియ కొంతకాలంగా టీవీ షోలకు దూరమయ్యారు. సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్ని పోషించుకుంటూ వీలైనప్పుడల్లా మ్యూజిక్ ఆల్బమ్స్ చేస్తున్నారు. ఆ మధ్యకాలంలో ఇందుకు కారణాన్ని కూడా బహిరంగంగానే చెప్పారు విష్ణుప్రియ. ఒక పెద్ద దర్శకుడు తనకు పడక సుఖాన్ని అందిస్తే మంచి అవకాశాలు ఇస్తానని చెప్పి తనను వాడుకుని వదిలేశాడని ఆమె చెప్పుకొచ్చారు. సీనియర్ యాంకర్గా, సినీ నటిగానే కాక నాటక రంగంలో సైతం అనుభవం గల ఝాన్సీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. లైంగిక సమస్యల్ని ఎదుర్కోవాల్సి రావడం వల్లే తను టీవీ రంగానికి దూరమయ్యానని స్వయంగా ఆమె చెప్పారు. ఆడియో లాంచ్ ఈవెంట్స్లో సైతం ఆర్గనైజర్స్కి అనువుగా నడుచుకుంటేనే అవకాశాలు వస్తాయని, తాను అలా చేయలేకపోవడం వల్లే ఫేడౌట్ అయ్యానని ఝాన్సీ అభిప్రాయపడ్డారు. యాంకర్ ఉదయభానుకి తెలుగు టీవీ తెరపై ఎంత పేరుందో అందరికీ తెలిసిందే. జీ తెలుగులో ప్రసారమైన గోల్డ్ రష్ నీళ్లు బంగారం కాను కార్యక్రమం ఛానల్కి ఎంత పేరు తీసుకొచ్చిందో ఉదయభానుకు అంతే పేరు తీసుకొచ్చింది. అయితే పెళ్ళై ఇద్దరు కవలలకు జన్మనిచ్చిన తర్వాత ఆమె వృత్తి జీవితం కన్నా వ్యక్తిగత జీవితానికే ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్నట్టు కనిపిస్తోంది. అయితే సింగర్స్, ఆర్టిస్టులతో విదేశాల్లో నిర్వహించే ఈవెంట్స్ విషయంలోనూ ఈ casting couch ప్రధాన పాత్ర పోషిస్తుందనేది నిర్వివాదాంశం. ఈవెంట్ నిర్వాహకులు విదేశాలకు తీసుకెళ్లే వారి లిస్టును తయారు చేస్తారు. అందులో స్త్రీలకు ఫోన్ చేసి మాకు కమిట్మెంట్ ఇస్తే విదేశాల్లో తాము నిర్వహించబోయే ఈవెంట్స్కి తీసుకెళ్తామని డైరెక్ట్గానే చెప్తారు. ఒప్పుకుంటే సరే, లేదంటే వారికి అవకాశం ఉండదు. ఈ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి సంచలనాన్ని రేకెత్తించింది శ్రీరెడ్డి అని చెప్పాలి. ఈ విషయంలో ఆమె అర్ధనగ్న ప్రదర్శన వరకు వెళ్ళినప్పటికీ కొద్ది రోజుల్లో విషయం కాస్త సద్దుమణిగిపోయింది. అలాగే శ్వేతారెడ్డి, గాయత్రి గుప్తాలకు బిగ్ బాస్ షో నుండి పిలుపు వచ్చినప్పటికీ కమిట్మెంట్ అడగడంతో వారు మెసేజ్లు, కాల్ రికార్డింగ్లతో పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా అది అతీగతి లేని సంగతిగానే మారిందని చెప్పాలి. అయితే ముందు కమిట్మెంట్కి ఒప్పుకుని తర్వాత కనుక మనసు మార్చుకుంటే బిగ్ బాస్ హౌస్లో నుండి మధ్యలోనే ఎలిమినేట్ చేసి పంపించేస్తారనే వాదన కూడా ఉంది. టీవీ రంగంలో casting couch విషయమై Bigg Boss house contestant Divi ఓసారి మాట్లాడుతూ తనకు అలాంటి సమస్య ఎదురు కాలేదంటూనే పరోక్షంగా సమస్య అయితే ఉందని ఒప్పుకున్నారు. హిందీ టీవీ తారలు కొందరు కెమెరా ముందుకొచ్చి టీవీ రంగంలో ఉన్న casting couch గురించి ధైర్యంగానే చెప్పారు. ఇక ఆ మధ్యకాలంలో చంద్రకళ, కృష్ణ అనే దంపతులు ఆర్టిస్టులను, సింగర్స్ను పోగు చేసి విదేశాలకు తీసుకెళ్లి ఈవెంట్స్ ముసుగులో వారితో వ్యభిచారం చేయిస్తుంటే అక్కడి పోలీసులు వారిని అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఈ విషయంపై శ్రీరెడ్డి స్పందించి ఆ ఈవెంట్లలో పెద్ద పెద్ద ఆర్టిస్టులు, సింగర్స్ ఉన్నారని బహిరంగంగానే అన్నారు. అలాగే సింగర్ కార్తీక్ సింగర్స్పై లైంగిక దాడికి పాల్పడ్డాడని, తన మాట వినని వారిని అర్థాంతరంగా బయటకు పంపించి వేశాడని ఓ కంటెస్టెంట్ ఆరోపించడం అప్పట్లో సంచలనం రేపింది. ఈ casting couch అనేది ఎందుగలడందు లేడని అన్నట్టుగా అన్నింటా విస్తరించింది. సీరియల్స్లో అవకాశాల కోసం వెళ్లే వారికి ఈ సమస్య తప్పడం లేదు. ఆడిషన్ సమయంలోనే ఎవరికి అవకాశం దొరికితే వారు అసభ్యంగా ప్రవర్తిస్తారనే టాక్ ఉంది. అంతేగాక కార్తీక దీపం సీరియల్లో పనిమనిషి ప్రియమణి పాత్రలో నటించిన ఆర్టిస్టు కమిట్మెంట్కి ఒప్పుకోకపోవడం వల్లే అర్థాంతరంగా ఆమెను మార్చారని అప్పట్లో అన్నారు. అయితే ఈ casting couch ని సమస్యగా భావించాలా లేదా అనే విషయానికొస్తే ఎంత గుంభనంగా ఉన్నప్పటికీ సమస్య సమస్యే. ఎందుకంటే కమిట్మెంట్కి ఒప్పుకోకపోతే మంచి ఆర్టిస్టులు శాశ్వతంగా తెర వెనకే ఉండిపోక తప్పదు. మరి దీన్ని సమస్యగా భావించి పరిష్కరించే బాధ్యతను ఇండస్ట్రీలోని విజ్ఞత గల పెద్దలే భుజానికి ఎత్తుకుంటే మంచిది. అలాగని సినీ టీవీ రంగాల్లోని వారంతా ఈ casting couch సంప్రదాయాన్ని కొనసాగించట్లేదు కదా అంటే అందరూ చేయకపోయినా సమస్య సమస్యే, తప్పు తప్పే. ప్రతి రంగంలోనూ కొన్ని మచ్చలు తప్పవు. కానీ వాటిని రూపుమాపేందుకు ఎప్పుడూ ప్రయత్నాలు జరగాలి. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.